అభిమన్యుడు శ్రీకృష్ణుడు సోదరి అయిన సుభద్రకు జన్మించాడు. అతను తన తండ్రి అర్జునుడి మాదిరిగా మహావీరుడిగా ఎదిగాడు. చిన్నతనంలోనే ద్రోణాచార్యుడి వద్ద శిక్షణ పొంది యుద్ధ నైపుణ్యం సంపాదించాడు. ముఖ్యంగా చక్రవ్యూహ రహస్యాలను తెలుసుకోవడం అతని జీవితంలో కీలక ఘట్టంగా మారింది. అర్జునుడు గర్భవతి అయిన సుభద్రకు చక్రవ్యూహం ప్రవేశ విధానాన్ని వివరిస్తూ ఉండగా అభిమన్యుడి గర్భంలో ఉండేటప్పుడు వినిపించాడు. అయితే అర్జునుడు పూర్తిగా వివరించేలోపే సుభద్ర నిద్రపోయింది. అందువల్ల అభిమన్యుడు చక్రవ్యూహ ప్రవేశ మార్గాన్ని మాత్రమే తెలుసుకున్నాడు. కానీ బయటికి రాబోయే విధానం తెలియదు. మహాభారత యుద్ధంలో 13వ రోజున కౌరవులు చక్రవ్యూహం సిద్ధం చేశారు. అర్జునుడు దూరంగా ఉండటంతో అభిమన్యుడు ఒక్కసారిగా భీష్మ, ద్రోణ, కర్ణ, దుర్యోధన, ధృతరాష్ట్రుల వంటి మహాయోధులు పోరాల్సి వచ్చింది. అతను తన అద్భుతమైన ధైర్యంతో కౌరవుల సైన్యాలను చిత్తు చేస్తూ ముందుకు సాగాడు. కానీ చక్రవ్యూహం లోపలికి ప్రవేశించిన తరువాత వెనుక నుంచి ఎవరూ సహాయపడలేకపోయారు. కౌరవులు అన్యాయంగా ఆరుగురు మహాయోధులు కలిసి అతనిపై దాడి చేయించారు. అభిమన్యుడు చివరకు శౌర్యంతో పోరాడి అనేక మందిని నాశనం చేశాడు. కానీ చివరికి కౌరవులు ధర్మాన్ని ఉల్లంఘించి ఆయుధరహితంగా ఉన్న అభిమన్యుడిని సంహరించారు. అభిమన్యు మృతి పాండవులందరినీ తీవ్రంగా కలిసివేసింది. అర్జునుడు తమ కుమారుడైన మరణాన్ని తెలుసుకున్న వెంటనే జయద్రథుని హతమార్చి ప్రతీకారం తీర్చుకోవాలని ప్రతిజ్ఞ చేశాడు. అఖండ శౌర్యంతో అభిమన్యుడు అమరుడయ్యాడు. అతని వీరత్వం భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలిచిందని శ్రీకృష్ణుడు బోధిస్తాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.